వికారాబాద్ జిల్లా Tandur depot manager Suresh Kumar ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారులు నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. అందంగా పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ ఆటపాటలతో సందడిగా గడిపారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ సంబరాల వేడుకల నిర్వహణపై DM అభినందించారు.
డిపోలో ప్రతి సంవత్సరము బతుకమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడానికి మా మహిళా కండక్టర్ సోదరిమణులు అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. వారందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా డిపో తరఫున మా డిపో అభివృద్ధి పథంలో నడవడానికి మా డిపో మేనేజర్ గారు చాలా కృషి చేస్తుండ్రు. ఆయన ఆదేశానుసారమే ఈరోజు బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
మన పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. మా ఎండి గారు ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బతుకమ్మ పండుగ డిపోలో కంపల్సరీ చేయాలని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మేము ఈరోజు ఇక్కడ బతుకమ్మ పండుగని నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ పెద్ద పండుగ పెద్దగా చేసుకుంటున్నాం. అలాగే లేడీస్ అందరూ కూడా వాళ్ళకి బాగా పూర్తి ఆరోగ్యాలు అందరితో ఉండి మంచిగా డ్యూటీ చేయాలని మరొకసారి కోరుకుంటూ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు.
తాండూరు డిపోలో మా ఇంటి మహాలక్ష్ములు ఇవాళ బతుకమ్మ సంబరాలు ఆనందోత్సవంతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా తాండూరు ప్రజానికానికి తెలియజేయమనగా ఆర్టీసీని సద్వినియోగం చేసుకోండి, ఆర్టీసీని ఆదుకోండి. యావత్ తాండూరు ప్రజానికానికి అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, అట్లాగే మా డిపో అభివృద్ధి చెందాలని మా ఇంటి మహాలక్ష్ములందరినీ వేడుకుంటూ, ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయమనగా డిలక్స్ ఆ పైపడ్డ బస్సుల్లో ప్రయాణం చేస్తే లక్కీ డ్రా కింద 25,000, 10,000, 15,000 బహుమతులు అందజేయబడతాయి. రీజన్ లెవెల్లో మొత్తం తీస్తున్నారు. సో అందరూ ఈ దసరా సందర్భంగా సద్వినియోగం చేసుకుని ఆర్టీసీని ఆదరిస్తారని ఆశిస్తూ thank you.